హాయ్ అండి, హాయ్ అందరికీ, welcome to Banu Trending Tailor channel. ఈరోజైతే మనం సింపుల్గా పంజాబ్ డ్రెస్ ప్యాంట్ షల్వార్ ఉంది కదా, పంజాబ్ డ్రెస్ ప్యాంట్ గర్ల్స్ది, అది కటింగ్ చేయడం సింపుల్గా ఎలాగో చూసేసుకుందాం వచ్చేయండి. చాలా ఈజీ ప్యాంట్ కటింగ్ అయితే. మనం ఇలా చూడండి, ఇప్పుడు క్లాత్ తీసుకున్నాము, ఓపెన్ సైడ్ ఇటు సైడ్ పెట్టుకున్నాను నా సైడ్, అలాగే అది అక్కడ ఓపెన్ లేదనమాట. ప్యాంట్ కూడా ఓపెన్ సైడ్ అయితే అది కూడా నా సైడే పెట్టు, ఓపెన్ సైడ్ ఏది క్లాత్ మనం పెడతామో ప్యాంట్ కూడా ఓపెన్ సైడ్ అది మన వైపే రెండు పెట్టేసుకోవాలి. షల్వార్ ఇది వేస్ట్, ఇక్కడ చాలా పెద్దది ఉంది, అంత వద్దని చెప్పారు కస్టమర్, కుట్టుకి కొంచెం ఖర్చు పెట్టి కుట్టండి చాలు అన్నారు, అందుకే ఇది వేస్ట్ అనమాట. అందుకే నేను ఇక్కడ ఫోల్డ్ చేసేస్తున్నాను, అది వేస్ట్ మనకి, అది మనకి లెక్కలో లేదు, తగ్గించమన్నారు కస్టమర్. ఇది వచ్చి నాడా కోసం, నాడా పట్టి, నడుము దగ్గర నాడా వేసుకునే పట్టి, అక్కడ ఎలాస్టిక్ కూడా మీరు వేసుకోవచ్చు. ఇక్కడ కింద పట్టి, ఇక్కడ క్లాత్ కొంచెం తక్కువైంది, అది అక్కడ కూడా రావాలి క్లాత్, కానీ తక్కువైంది. నాకు ప్లస్ అయ్యింది, because ఎందుకంటే నేను అక్కడ టాప్కున్న క్లాత్ ఆ పట్టీకి వేస్తాను అనమాట. అందుకని చెప్పి ఇక్కడ నేను కింద వేరే క్లాత్ వేస్తాను కాబట్టి నాకు ప్లస్సే. ఇక్కడ నాడ పట్టి దగ్గర ప్లేస్ వదులుకున్నాను, లేకుంటే నేను ఇక్కడ నాడ పట్టికి జాయింట్ వేసుకోవాల్సి వచ్చేది. నాకు టాప్ వస్తుంది కాబట్టి నేను ఆ కలర్ అక్కడ జాయింట్ వేసుకుంటాను. ఇక్కడ నడుం దగ్గర జాయింట్ ఉంది చూసారా, అక్కడికి ఫస్ట్ ఒక లైన్ గీసుకోవాలి. ఎక్కడి వరకు జాయింట్ ఉందో అక్కడి వరకు ఒక లైన్ గీసుకోవాలి. నేనే హ్యాండ్లో పట్టుకొని వీడియో తీస్తున్నాను, ప్లస్ మీకు చూపిస్తున్నాను కాబట్టి ఫోన్ బాగా షేక్ అవుతుంది అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుందో చూసి కామెంట్ చేయండి. అలాగే కొంచెం 1 ఇంచ్ ఖర్చుకి వదులుకొని మళ్ళీ ఇక్కడ కూడా మార్క్ చేసేసుకోవాలి. అది నడుం పట్టి అన్నమాట. ఇక్కడికి మనం మార్క్ చేసేసుకోవాలి. మార్క్ చేసేసుకున్నాము చూడండి. అండ్ ఇక్కడి నుంచి పిస్సక్ అంటాము, కూర్చోడానికి మనం కింద కూర్చోడానికైనా పైన కూర్చోడానికైనా ఫ్రీగా ఉండడం కోసం ఇక్కడ తీసుకున్న ప్యాంట్ తీసుకోవాలంటే ఫస్ట్ ఇక్కడ ఎక్కువగా పెట్టి ప్లేస్ ఎక్కువగా క్లాత్, ఎక్కువ క్లాత్ పెట్టి కట్ చేసుకోవాలి. అది 5 ఇంచెస్ వరకు ఉండాలి. చూపిస్తాను ఉండండి. చూడండి, ఎక్కువ ఇది మొత్తం కుచ్చు అలా వెళ్ళిపోతుంది అనమాట. అందుకోసం 5 ఇంచ్ గ్యాప్, కనీసం 5 ఇంచ్ గ్యాప్ అయితే ఉండాలి మనం గర్ల్స్ వేసుకునే ప్యాంట్కి. అందుకని నేను ఎంత ఉందో అక్కడ క్లాత్ అంత వదిలేసాను. 6 కనిపిస్తుంది కదా మీకు, చూడండి ఇక్కడ 5 ఉంది.
5 కంపల్సరీ 5 ఉండాల్సిందే. 5 గ్యాప్ పెట్టుకొని ఎక్స్ట్రా మనం కట్ చేసుకోవాలి. 5 చాలు, 5 అయితే చాలు. అంతకన్నా ఎక్కువ ఉంటే ఎక్కువ కుచ్చులు వస్తాయి, అది మీ చాయిస్. 5 ఉంటే చాలు. మనం 4 మడతలు వేసుకుని ఉన్నాం క్లాత్ని, అంతా మార్జిన్ వేసేసుకోవడమే. ఇంకా ఎలా ఫ్యాంట్ పెట్టున్నామో అలా కట్ చేసేసుకోవడమే. చూడండి కట్ చేసేస్తున్నాను సింపుల్గా ఈజీగా అర్థమైపోయే విధంగా. చాలా ఈజీ ప్యాంట్ కటింగ్. కట్ చేసేసుకోవడమే, మార్జిన్ వేసుకొని కట్ చేసేసుకోవడమే. I hope మీకు అర్థమైంది అనుకుంటున్నా. మీకు ఒకవేళ అర్థం కాకపోతే ఎవరికైనా ఎలా ఉందో చూసి వీడియో చెప్పండి, కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా న్యూ మెంబర్స్ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎటువంటి వీడియోస్ కావాలన్నది కూడా చెప్పండి. ఇక్కడ నేను చూసారా, కుచ్చులు వచ్చే దగ్గర మొత్తం కట్ చేయకుండా కొంచెం పక్కకి ఎంత క్లాత్ ఉందో అంత క్లాత్ వదిలేస్తున్నాను నేను. ఎందుకంటే అది కుచ్చులు పెడతాం, కుచ్చులు పెట్టకపోతే ప్యాంట్ అయితే సరిగ్గా పంజాబ్ డ్రెస్ ప్యాంట్కి అయితే కుచ్చులు పెడతాము, సరిగ్గా రావాలి అంటే అలా క్లాత్ వదులుకోవాలి. మిగతాది పైన మళ్ళీ నడుం పట్టి దగ్గర మళ్ళీ కట్ చేసేస్తున్నాను చూడండి. ఇది నడుం దగ్గర లైన్ గీసుకుంటే మనం క్రాస్గా పోకుండా మళ్ళీ ఎక్కువ తక్కువ రాకుండా ఉంటుంది కదా, అందుకని చెప్పి ఫస్ట్ మార్జిన్ గీసుకొని కట్ చేసుకుంటే ఇది పైది నడుముకి, కింద వచ్చేసి కింద 2 పార్ట్స్ అనమాట. ప్యాంట్కి 2 వస్తాయి, 2 అటాచ్డ్ అవుతాయి అదనమాట. ఇక్కడ డాట్ కొంచెం కట్ పెట్టుకుంటున్నా. చాలామందికి తెలుసు, ఎవరైనా తెలియని వాళ్ళకైతే యూజ్ అవుతుందని చెప్పి వీడియో పెడుతున్నా. స్టిచ్చింగ్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి. ఇక్కడ నాడా కోసం మళ్ళీ దానికి కూడా గుర్తు పెట్టుకుంటున్నాను, కట్ పెట్టుకుంటున్నాను. కొంచెం ఫోల్డ్ చేసేస్తే చాలు, అక్కడ అంచు వచ్చింది కాబట్టి ఎక్కువగా ఫోల్డ్ చేయక్కర్లేదు. అయిపోయింది మన ప్యాంట్ కటింగ్. చూడండి, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.